బంధువులారా, ఈరోజు కూడా మనము కామ్యయజ్ఞాన్ని నిర్వహించుకున్నాము. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామసాః. సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని మూడు గుణాలు ఉన్నాయి ఈ సృష్టిలో. ప్రతి వస్తువులో ఉన్నాయి, ప్రతి జీవిలో ఉన్నాయి. ఈ మూడు గుణాలు మొత్తము ఈ ప్రపంచ బంధమోక్షాలకు కారణం. కాబట్టి ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ అంటే సత్వగుణం ఉన్న వాళ్ళు పై పైకి వెళ్ళిపోతారు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతారు. రజోగుణం ఉన్నవాళ్ళు మధ్యలో వేలాడుతూ ఉంటారు. తమో గుణం ఉన్నవాళ్ళు పాతాళం కింది కిందికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే జన్మలు కావచ్చు, వాళ్ళ స్థానం కావచ్చు, వాళ్ళ యొక్క స్థితి కావచ్చు. కాబట్టి ఈ మూడు గుణాలు ఎవరిలో ఏ గుణం ఉంటుందో ఆ గుణం ఉన్న వ్యక్తులు అటువంటి స్థితిలో ఉంటారు. ఈ గుణాలు మొత్తము ప్రకృతిలో ఉన్నాయి. ప్రకృతి యొక్క సూక్ష్మమైన తత్వము మనస్సులో కూడా ఉన్నాయి. మనస్సులో ఈ మూడు ఉంటాయి, సత్వరజస్తోమో గుణాలు. ఏది ఎక్కువగా ఉంటే ఆ రకంగా ప్రవర్తిస్తాం. కాబట్టి సత్వం అంటే ప్రకాశం అని చెప్పారు, వెలుగు. రజోగుణం అంటే ఎరుపు రంగు, అంటే ప్రకాశము కాదు అటు చీకటి కాదు, రెండు మిశ్రణం. తమోగుణం అంటే చీకటి. కాబట్టి సత్వగుణం ఉన్న వాళ్ళను దేవతలు అంటారు, రజోగుణం ఉన్న వాళ్ళను మనుషులు అంటారు, తమో గుణం ఉన్న వాళ్ళను రాక్షసులు అంటారు, అసురులు అంటారు. కాబట్టి ఈ లోకంలో అసురులు అధికంగా ఉన్నారు. తర్వాత రెండవ స్థానం ఏమిటి అంటే మనుషులు ఉన్నారు, రజోగుణం. దేవతలు చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు అన్నమాట. కాబట్టి మనిషి దేవతగా మారితేనే ఆ దేవదేవుడైన పరమాత్మను చేరగలుగుతాం. ఇది ఒక్క జన్మలో అయ్యేది కాదు, ఒక రోజులో అయ్యేది కాదు, అనేక జన్మలు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అన్నారు. అనేక జన్మలు, ఒక్కొక్క జన్మలో కొద్ది కొద్దిగా బాగుపడుతూ సత్వగుణాన్ని పెంచుకుంటూ రజస్తమో గుణాలు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ అనేక జన్మల చివర ఆ పరమాత్మను పొందుతాం. బట్ లాంగ్ ప్రాసెస్ అన్నమాట. కాబట్టి జన్మల పరంపర తప్పదు. కనుక మనం ఇదే మొదటి జన్మ కాదు, ఇదే చివరి జన్మ కాదు మనకు. కానీ క్రైస్తవులు మహమ్మదీయులకు ఏమిటంటే వాళ్ళ గ్రంథాల ప్రకారం అదే మొదటి జన్మ, అదే చివరి జన్మ. అందుకే చచ్చిపోయాక వాళ్ళు పాతి పెడతారు. ఎందుకంటే మళ్ళీ ఖయామత్ అంటే ప్రళయం వచ్చినప్పుడు ఆ లేపి నిలబెడతారు అల్లా ముందు వాళ్ళని.
అందుకని పాతి పెట్టాలి. తగలబెడితే ఇంకా శరీరం ఉండదు కదా అనుకుంటారు వాళ్ళు. కానీ పాతి పెడితే కూడా కుళ్ళిపోతూ ఉంటుంది, శవం ఎముకలు మిగులుతాయి అంతే, శరీరంతో అయితే ఉండడు కదా. కాబట్టి మనం అందుకోసమే సాత్వికులు ఏం చేస్తారంటే, సాత్వికులకు స్వార్థం అనేది ఉండదు, ఎప్పుడు పరోపకారం చేయడమే దేవతల పని సాత్వికులంటే. ఇక రాజసికులు అంటే మనుషులు ఏం చేస్తారంటే తమ పని తాము చేసుకుంటూ వీలైతే ఉపకారం చేస్తారు, అపకారం చేయరు. వీలైతే ఉపకారం చేస్తారు, లేకుంటే ఊరుకుంటారు. వాళ్ళని మనుషులు అంటారు. ఇక రాక్షసులు అసురులు అంటే ఏమిటంటే పనున్నా లేకపోయినా సరే ఇతరులకు అపకారం చేయడమే పనిగా పెట్టుకుంటారు. కాబట్టి ఈ రకం మూడు రకాలైన ప్రవృత్తులు మనుషుల్లోనే ఉన్నాయి. మనుషులనే మూడు రకాలుగా చెప్తున్నాం స్వభావాన్ని బట్టి. కనుక ఈ స్వభావాలు అనేవి అనేక జన్మల వాసనలను బట్టి ఏర్పడతాయి అన్నారు. పుట్టిన పిల్లవాడు ఉంటాడు, ఐదేండ్లు మూడేండ్ల పిల్లలు కూడా కొన్ని తింటారు, కొన్ని తినరు. అప్పటి నుంచే వాడికి ఇష్టానిష్టాలు అనేవి ఉంటాయి. అసలు ఒక వస్తువును ఎన్నడూ తినని వస్తువు మీద వ్యతిరేకత ఉంటుంది, ఎన్నడూ తినని వస్తువు మీద ఆపేక్ష కూడా ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటాం, అది స్వభావం, వాడి స్వభావం అంటూ ఉంటాం మనం. కనుక ఈ స్వభావము కూడా అనేక జన్మల యొక్క సంస్కారం వల్ల, అనుభవం వల్ల ఒకటి ఏర్పడుతుంది. కాబట్టి మనము సత్వగుణాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోవాలి. తమో గుణం అసలే ఉండకూడదు. రజోగుణం అనేది కొంతవరకు మెరుగు. కానీ రజోగుణం ఏమిటి అంటే, సత్వగుణము లక్షణం ఏమిటంటే ధర్మాన్ని ఇష్టపడతారు, ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు సత్వగుణం ఉన్నవాళ్ళు. రజోగుణం ఉన్న వాళ్లకు డబ్బు పిచ్చి ఉంటుంది, లోభం అన్నమాట. డబ్బు జమ చేయడము, డబ్బు సంపాదించడము అంటే లోకంలో ప్రతిష్ట కావాలి, అందరూ నన్ను గుర్తించాలి, నాకు జయ జయకారాలు చెప్పాలి, నాకు అధికారం ఉండాలి, ఇటువంటి ఆలోచనలు ఉంటే రజోగుణం ఉన్నట్టు. ఇక తమో గుణం అంటే ఏమిటంటే తినాలి, పడుకోవాలి, హాయిగా జీవితం సుఖంగా ఉండాలి, కష్టపడకూడదు, ఎలాగో అలా జీవితం గడిపేయాలి, అది తమో గుణం అని చెప్పారు. కాబట్టి తమో గుణం అనేది చాలా నీచమైనటువంటిది. రజోగుణం కొద్దిగా మెరుగు, కానీ అంతకంటే ఉచ్చ ఉత్తమం ఏంటంటే సత్వగుణము. మహర్షులు, విద్వాంసులు, అలాగే మరి మునులు, యోగులు, వీళ్ళందరూ కూడా సాత్వికులు, ధార్మికులు, సత్వగుణం ఉన్నవాళ్ళు అని చెప్పారు. రాజులు, అధికారులు, మరి ధనవంతులు, ఇట్లా వీళ్ళందరూ కూడా రజోగుణం. ఇక తమో గుణం అంటే ఏమిటంటే ఏదో పొట్ట పోసుకోవడం, కడుపు నింపుకోవడం, తినడం, పడుకోవడం. ఇక వేరే కొత్త ఆలోచనలు ఏముండవు వాళ్ళకు. ఈ పూట కడుపు నిండిందా లేదా చాలు, వీళ్ళు తమో గుణం. కాబట్టి ఈ మూడు గుణాలు మనుషులో ఉంటాయి. ప్రకృతిలో కూడా మూడు ఉన్నాయి చూడండి. ఉదయకాలము సత్వగుణం అని చెప్పారు, మధ్యాహ్నము రజోగుణం, సాయంత్రం రాత్రి ఏంటి తమో గుణం.
చూడండి, ప్రకృతిలోనే మూడు గుణాలు ఉన్నాయి. మనిషి కూడా పుట్టినప్పుడు సత్వగుణంతో ఉంటాడు. చిన్నపిల్లలు పుట్టగానే అందరూ ముద్దు చేస్తారు. ఎప్పటిదాకా చేస్తారు? పదహారేళ్ళు పదిహేడేళ్ళు దాకా అందరూ బాబు బుజ్జి కన్నా. పదహారు పదిహేడేళ్ళు రాగానే రజోగుణం అనేది ప్రవృత్తికి వస్తుంది, నేను అనేది వస్తుంది. కాబట్టి ఇంకా వాడిలో రజోగుణం వచ్చింది కాబట్టి కొంచెం దూరం పెడుతూ ఉంటారు, వాడు కూడా దూరంగా దూరంగా ఉంటుంటాడు. ఇక వృద్ధాప్యం వచ్చేసరికి తమో గుణం, ఇంద్రియాలు పనిచేయవు, బుద్ధి పనిచేయదు, ఆలోచనలు సరిగ్గా ఉండవు, గుర్తుండదు, శక్తి ఉండదు. కాబట్టి తమో గుణం. తమో గుణం లక్షణం ఏంటంటే కూర్చోవడం, కదలకుండా మెదలకుండా ఒక చోట పడుండు, ఒక చోట పడుండరాదు, ఎందుకు అరుస్తున్నావు అంటాం వృద్ధులు. వృద్ధస్తావ చింతాసక్త, వృద్ధులు ఏమి చెయ్యలేరు, కానీ చింత అనేది ఉంటుంది. ఇది కాలేదు, అది కాలేదు, అది అట్లా అయిపోయింది, ఇది ఇట్లా అయిపోయిందని ఊరికే చింతలో ఉంటారు. అది వృద్ధుల యొక్క లక్షణం, తమో గుణం అని చెప్పారు. కాబట్టి సత్వగుణము కలిగించేటటువంటి ఆహార విహార వ్యవహారాలు, ఆచార విచార సంచారాలు మహర్షులు మనకు తెలియజేశారు. ఆయుర్వేదంలో ఉంది, వేదాల్లో, ఉపనిషత్తుల్లో, ధర్మగ్రంథాల్లో అన్నీ కూడా, దర్శనాల్లో ఏముంది అంటే సత్వగుణాన్ని పెంపొందించుకున్న కొద్దీ సుఖము, సంతోషము, ఆనందం అనేది పెరుగుతూ ఉంటుంది. దానికి ఈ బయట వస్తువులతో రాకపోకలతో సంబంధం ఉండదు. కనుక సత్వగుణం పెరిగితే మన లోపలే ఆనందం అనేది ఉత్పన్నమవుతుంది. ఇంకా ఇది లేదు, అది ఎక్కువైంది, ఇది తక్కువైంది, ఇటువంటి ఆలోచనలతో సంబంధం లేని ఆనందం ఉంటుందన్నమాట సత్వగుణం ఉన్నప్పుడు. కాబట్టి ఆ సత్వగుణం పెంపొందాలంటే ఆహారము కూడా ప్రధానమైనది అని చెప్పారు. కనుక మరి మహర్షులు ఎప్పుడూ కూడా సాత్వికమైన ఆహారం అంటే సత్వగుణము కలిగిన జీవి ప్రపంచంలోకెల్లా ఆవు మాత్రమే అని చెప్పి. అందుకే ఆవు యొక్క స్పర్శ కానీ, దర్శనము కానీ, దాని నుంచి వెలువడే పదార్థాలు కానీ అన్నీ కూడా బుద్ధి శుద్ధి చేస్తాయి, మన జన్మను శుద్ధి చేస్తాయి. అందుకే గోమాత అని మనం చాలా ప్రేమిస్తాం, గౌరవిస్తాం. ఇంకా ఏ ప్రాణిలో కూడా అటువంటి లక్షణం కనిపించదు. చూడండి, ఆవు పుట్టగానే, దూడ పుట్టగానే లేచి గంతులు వేస్తూ ఉంటుంది, చాలా ఉత్సాహంగా ఉంటుంది. కుక్క పిల్ల కానీ, పిల్లి పిల్ల కానీ, చిరుతపులి, పాముల పాముల యొక్క పిల్లలు కానీ అవి చాలా తమోగుణం మజ్జుగా పడుకొని ఉంటాయి. కాబట్టి ఆవు ధర్మానికి సత్వగుణానికి ప్రతీక. కాబట్టి ఎక్కడ ఆవులు ఉంటాయో అక్కడ సత్వగుణం ఉంటుంది అని చెప్పారు. ఆవులు ఒకప్పుడు పెంచేవాళ్ళు, ప్రతి ఊళ్ళో ఆవులు ఉండేవి. అందరూ ఆవు పాలు తాగి పొద్దున మూడింటికి లేచేవాళ్ళు. ఇప్పుడు ఆవు పాలు పోయాయి, అవేం పాలో కూడా మనకు తెలియదు, ప్యాకెట్ పాలు తెచ్చుకుంటున్నాం. ఆరింటికి లేస్తున్నారు. ఆరింటికి లేస్తే ఇంకా నయమే అనుకోవచ్చు, కొందరు ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేస్తూ ఉంటారు. కాబట్టి ఆవు పాలు తాగి ఆవును సేవిస్తేనే మనకు ఈ ప్రకృతి యొక్క రహస్యం తెలుస్తుంది. సత్వగుణం పెరిగిన కొద్దీ బంధము నుంచి దూరమైపోతాం.
సత్వగుణం తగ్గిపోయిన కొద్దీ చీకటి, తమోగుణం పెరిగిన కొద్దీ తనకు తానే బంధాన్ని ఏర్పరచుకుంటాడు. కాబట్టి మనము సత్వగుణం పెరగాలంటే ధర్మకార్యాలు చేయాలి. అలాగే సాత్వికమైన ఆహార విహారాలు కూడా ఉండాలి. ఉంటున్న కొద్దీ మనకు స్పష్టంగా ప్రకృతి యొక్క తత్వం ఏమిటనేది తెలిసిపోతుంది. కాబట్టి మహర్షులు మనకు ఒక జీవన విధానాన్ని ఇచ్చారు. ఆ జీవన విధానము యొక్క లక్ష్యం ఏమిటంటే స్వర్గాన్ని, మోక్షాన్ని సాధించాలి. ఇంట్లో కూర్చొని మన పని మనం చేసుకుంటూనే చక్కగా స్వర్గ స్వర్గ సుఖాలను, మోక్ష సుఖాలను అనుభవించాలి. అటువంటి ఉపదేశాలు, జీవన విధానము మహర్షులు తెలియజేశారు. అందుకే ధాతువులు కూడా అంతే. మనము పా పాత్రలు ఉన్నాయి, లోహాలు ఉన్నాయి, అందులో సత్వగుణం ఉన్నవి ఉన్నాయి, రజోగుణం, తమోగుణం అన్నీ ఉన్నాయి. పళ్ళల్లో, కూరగాయల్లో అంతటా కూడా ఉన్నాయి. ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అంటున్నాం, అవి కూడా సత్వరజస్తమో గుణాలే మూడు. కాబట్టి అవి లేనిది ఎక్కడా కూడా లేదు. కాబట్టి మనము సత్వగుణాన్ని పెంపొందించుకున్న కొద్దీ సహజంగానే తనలోనే ఆనందం అనేది ఉత్పన్నమవుతుంది. అగ్నిలో కర్ర లోపల అగ్ని ఉంటుంది. ఆ కర్రను రాపిడి చేస్తే అగ్ని బయటికి వస్తుంది. బయట నుంచి ఏం రాదు అది. రాళ్లను కూడా రెండు రాళ్లను మనం రాపాడిస్తే అగ్ని వస్తుంది. ఆ రాళ్లలోనే అగ్ని ఉంది. అలాగా మనలోనే ఆనందం ఉంది. ఆనందాన్ని వెలికి తీయాలి అంటే మనము పరమాత్మ యొక్క చింతన, ఓంకారము, భగవంతుని నామము, ఓంకారము చింతన చేసుకోవాలని చెప్పారు. కాబట్టి ఆ ఓంకార చింతనముతోటి నీలో ఉన్నటువంటి ఆ అగ్ని అనేది ప్రజ్వరిల్లుతుంది అని చెప్పారు. ఓంకారమే శరణ్యము, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. కానీ ఈ మధ్య మనం చూస్తున్నాం రకరకాలు శ్రీ ఓం సాయి, శ్రీ సాయి, జై జయ సాయి అంటున్నారు. అది ఎక్కడుందో తెలియదు మనకు, ఏ శాస్త్రంలో ఎవరు చెప్పలేదు. అది పట్టుకొని జపం చేస్తూ ఉన్నారు. కొంతమంది నమశివాయ అంటున్నారు, నమో నారాయణాయ అంటున్నారు. కానీ మనకు ఇంకా కొందరు రాధే రాధే అంటున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు రాధే రాధే. ఎక్కడా మనకు కనిపించదు. భగవంతుని ప్రధాన నామము ఓంకారము మాత్రమే. కాబట్టి ఆ ఓంకార స్మరణ చేసుకో. అందుకే యజుర్వేదం ఏం చెప్తుంది? ఓం క్రతో స్మర, క్లిబే స్మర, కృతం స్మర. మూడిటిని నువ్వు స్మరించుకో. స్మరించుకుంటే నీకు ఆత్మతత్వం అనేది తెలుస్తుంది. ఏమిటి అంటే ఓంకారాన్ని స్మరించుకో. క్లిబే స్మర, నీకు శక్తి తగ్గిపోయినప్పుడు, నీవు బలహీనమైనప్పుడు ఆ పరమాత్మను తలుచుకో. మళ్ళీ కృతం స్మర, నీవు చేసిన కర్మలను ఒకసారి లెక్కాపత్రం చూసుకో. నేనేం చేస్తున్నాను, ఏమి జరుగుతుంది అనేది మనం ఎలాగైతే దుకాణం మూసేటప్పుడు లెక్క అంతా చూసుకొని మూసేస్తారు.
రేపు చూసుకుందామని ఎవరు అనుకోరు. అలా వాయిదాలు వేస్తే ఆ లెక్కలన్నీ కూడా కలగా పులగం అయిపోతాయి. అందుకని ఎంత వచ్చింది, ఎంత ఖర్చు అయింది లెక్క చూసుకుంటాం. అలాగా ప్రతిరోజు నువ్వేం చేస్తున్నావు, ఏం చెయ్యాలి, నీ నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏమైనా జరిగిందా, ధర్మాన్ని ఆచరించామా అధర్మాన్ని ఆచరించామా అనేది లెక్క వేసుకోవాలి. కనుక కృతం స్మర, నువ్వు చేసింది గుర్తుపెట్టుకో. ఒక్కసారి ఆత్మ నిరీక్షణ అంటారు. ఆత్మ నిరీక్షణ అంటే మనం ఏం చేస్తున్నామో మనం ఏం చేస్తున్నామో అవే మనకు లభిస్తాయి. మామిడి విత్తనం వేస్తే వేప చెట్టు కాయదు, వేప విత్తనం వేస్తే మామిడి చెట్టు కాయదు. కనుక ఎవరు ఎటువంటి కర్మలు చేసుకుంటే ఈ జన్మకు కానీ ఏ జన్మకు కానీ ఆ ఫలాలు తప్పకుండా వస్తాయని చెప్పారు. కాబట్టి మనకు తెలియకుండా కొన్ని ఫలాలు వస్తూ ఉంటాయి. రాముడు చాలా ధార్మికుడు, మర్యాద పురుషోత్తముడని అందరికీ తెలుసు. రాముడికి కష్టాలు ఎందుకు వచ్చాయి అంటే రాముడే చెప్పాడు రామాయణంలో, నేను ఏ జన్మలో పాపం చేశానో తెలియదు, ఈ జన్మలోనైతే తెలియలేదు, అందుకే రాజ్యం పోయింది, భార్య పోయింది, తమ్ముడు మూర్ఛపోయినప్పుడు కూడా అలాగే బాధపడాడు, ఏడ్చాడు. కాబట్టి ఈ జన్మలో కొన్ని తెలియకపోవచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసి కూడా మర్చిపోతాం మనం. అవి పొందిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కానీ ఆ అన్నవాళ్ళు చేసిన వాళ్ళు మర్చిపోతారు. కాబట్టి ఈ దుఃఖాలు ఎందుకు వస్తాయంటే మనం చేసిన కర్మలను బట్టే వస్తాయి తప్ప ఎవరో పక్కవాడు చేస్తే మనకు రావు. కాకపోతే దుష్టులను ఆశ్రయిస్తే వాళ్ళ యొక్క దోషాలు కూడా మనల్ని పట్టుకుంటాయని చెప్పారు. మూర్ఖ శిష్యోపదేశేన దుష్ట స్త్రీ భరణేన చ దుఃఖితై సంప్రయోగేన పండితోపి అవసీదతి. దుఃఖితులతోటి అంటే కష్టాలు దుఃఖాలు ఉన్న వాళ్లతో తిరిగితే వాళ్ళ కష్టాలు మనకు కూడా చుట్టుకుంటాయట. అందుకే చెప్తారు, కుమ్మరివాడింటికి పోతే మట్టి అంటుతుంది, కంసాలింటికి పోతే బంగారం మాత్రం అంటదు. అంటే మంచివాడి వెంట తిరిగితే మంచి లక్షణాలు రావడం కష్టం, కానీ చెడ్డవాడి వెంట తిరిగితే చెడు లక్షణాలు మాత్రం తప్పకుండా వస్తాయి. రాకపోయినా జనమే అంటారన్నమాట, వాడు తిరుగుతున్నాడు తాగుబోతెంబడి, వీడు కూడా తాగుతాడేమో, ఎవరికి తెలుసు, ఎవరు చూశారు అంటారు. కాబట్టి అందుకోసము మనం తెలుసుకొని ఈ ప్రపంచం లోపల మెలగాలి. అందుకే కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ. నువ్వు బతకాలని కోరుకుంటే నీవు వేదము చెప్పినట్టు కర్మలు చేయి, వేదము ఆదేశించిన కర్మలు చేస్తూ బతకాలని కోరుకో. వేదము చెప్పిన కర్మలు చేయకుండా బతకాలి బతకాలి అంటే నువ్వు బతకడమే వ్యర్థం అన్నమాట. వేదం ఏం చెప్పింది అంటే ఆత్మోన్నతిని అలాగే ఆ పరోపకారాన్ని కలిగించే కర్మలు చేసుకో అని చెప్పింది. కాబట్టి మన ఆత్మోన్నతి జరగాలి, ఇతరులకు మేలు జరగాలి, రెండు పక్కలా కూడా మంచి జరగాలి. కేవలం నేను ఒక్కడనే బాగుపడతాను, అందరూ నాశనమైనా పర్వాలేదు అనుకుంటే తప్పు. అలాగే అందరికీ మంచి చేస్తాను, నేను మునిగిపోయినా పర్వాలేదు అనుకుంటే అది కూడా తప్పి, ఆత్మోన్నతి ఉండదు.
ఎవరో సంసారం వదిలేసిన మహాపురుషులు మాత్రమే అది చేయగలుగుతారు. కాబట్టి సంసారంలో ఉన్న వ్యక్తులు తాను బతుకుతూ ఇతరులకు కూడా సహాయం వీలైనంత వరకు చెయ్యాలి. కానీ సంసారం వదిలిపెట్టి చేయమని చెప్పరు. బట్ ఈ సత్వరజస్తమో గుణాలు మొత్తము ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్నాయి. మనం తెలిసి కానీ తెలియక కానీ మన మనసులో ఏ గుణం ఉంటే ఆ రకంగా ప్రవర్తిస్తాం. చిన్న పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు వింటారు. ఎందుకంటే వాళ్ళ సొంత తెలివి అప్పటికీ ఏర్పడదు కాబట్టి అందరూ ఎత్తుకొని ముద్దులాడతారు. కాస్త తెలివి వచ్చాక నేను వినను, నాకు చెప్పకు, నేను చెయ్యను అంటాడు. అనేసరికి వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఎదురు మాట్లాడుతున్నారు అనుకుంటాం మనం. అంటే రజోగుణం మొదలైందనమాట. తమో గుణం అయితే ఏమైనా చేసుకోండి, నాకు తెలియదు, నా సంబంధం లేదు, పడుకుంటా అని వాడు అసలు ఏ పని చేయడనమాట. కాబట్టి ఈ సత్వరజస్తమో గుణాలు మనం చేసిన కర్మల్ని బట్టే వస్తున్నాయి. గుణాలు అని చెప్పారు. గుణం అంటే ఏమిటంటే తాడట. గుణం అనే అర్థం ఒక అర్థం ఏమిటంటే తాడు. మూడు గుణాలంటే మూడు తాళ్ళు. ఒకటి ఏమిటి? బంగారు గొలుసు. ఏది? సత్వగుణం బంగారు గొలుసు. కానీ ఆ బంగారు గొలుసు అయినా మనం తెంపుకోవాల్సిందే. బంగారు గొలుసుతో కట్టేస్తే సుఖంగా ఏముండదు కదా. కాబట్టి బంగారు గొలుసులు తెంపుకోవాల్సిందే. రజోగుణం ఏమిటి అంటే వెండి గొలుసులు, అవి తెంపుకోవాల్సిందే. తమో గుణం ఏమిటంటే ఇనుప గొలుసులు, ఈ గుణ ఈ గొలుసులు కూడా తెంపుకోవాల్సిందే. అందుకే తాడు అని చెప్పారు. కాబట్టి ఈ తాళ్లను కట్టుకున్నది ఎవరు అంటే మనమే కట్టుకున్నాం. ఎవ్వరు వచ్చి కట్టేయడం లేదు. మనమే తెలిసి తెలియక జన్మ జన్మల నుంచి తాళ్ళు కట్టుకుంటూ ఒకదాని వెంట ఒకటి, ఒకదాని ఒకటి చిక్కుముడులు అన్నమాట. ఆ ముడులను విప్పుకోవాల్సింది నువ్వే. మనం ఇంట్లోనే తాళం ఉంటుంది, తాళం చెవి ఎక్కడో పెడతాం, మర్చిపోతాం. పెట్టింది మనమే, మర్చిపోయింది మనమే. మళ్ళీ ఎప్పుడో అది దొరుకుతుంది. దొరికింది దొరికింది అనుకుంటాం, కానీ అక్కడ పెట్టామనేది మర్చిపోయాం. అలాగా జీవుడు అన్ని కర్మలు చేస్తాడు అని మర్చిపోతూ ఉంటాడు. అల్పజ్ఞుడు అన్నారు, నేను చేయలేదు అనుకుంటాడు. కాబట్టి ఎవరు అనుకున్నా అనుకోకపోయినా కర్మల ఫలాలు మాత్రము తప్పకుండా పట్టుకుంటాయి. అందుకే అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నారు. తప్పకుండా ఎవరైనా పాతాళంలో దాగినా, ఆకాశంలో దాగినా, లేకపోతే చంద్రమండలం వెళ్ళినా సరే చేసిన కర్మల ఫలాలు అనుభవించక తప్పదు అని చెప్పారు. కాబట్టి రాముడికి తప్పలేదు, కృష్ణుడికి తప్పలేదు, ఎవరికి కూడా తప్పవు. కాబట్టి మనం ఉన్నంతలో పరోపకారం చేసుకోవాలి. మనం మనం బతుకుతూ ఇతరులను బతికించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మహర్షి దయానందుడు వ్యవహారం గురించి చక్కగా చెప్పాడు. సమాజంలో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలంటే అందరితో ప్రేమపూర్వకముగా, ధర్మానుసారముగా, యథాయోగ్యముగా వ్యవహరించవలెను. అందరితో ప్రేమగా ఉండు అన్నాడు. తర్వాత ధర్మంతో ధర్మాన్ని అనుసరించి ఉండు అన్నాడు. తర్వాత యథాయోగ్యముగా యోగ్యతను బట్టి వ్యవహరించాలట.
వాళ్ళ యోగ్యుడ యోగ్యత ఉందా లేదా, కాబట్టి ఆ యోగ్యతను బట్టి మనం వ్యవహారం చేయాలి. యోగ్యత లేని వాళ్లకు మనం మర్యాద ఇస్తే కూడా విలువ పోతుంది, వాళ్ళ మర్యాద నిలుపుకోలేరు, మన మర్యాద కూడా మంటగలుపుతారు. కాబట్టి ప్రేమపూర్వకముగా ధర్మానుసారముగా యథాయోగ్యముగా వ్యవహరించడం అనేది వ్యవహార నియమం. కాబట్టి ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి అంత విలువ. తులం బంగారానికి ఎంత విలువ ఉంటుందో తులం వెండికి అంత విలువ ఉండదు, తులం ఇనుముకి అంత విలువ ఉండదు. కాబట్టి ఇదంతా తెలుసుకొని వ్యవహరించుకుంటూ మనం ఈ లోకంలో అతిథిలాగా వచ్చాము, ఒక చుట్టమే అని గుర్తుపెట్టుకొని మన కర్తవ్యాలు నెరవేర్చుకుంటూ మెల్లిగా మనం బయటపడాలి. అతిథి వస్తాడు, ఒక ఇంటికి వస్తాడు, వారం ఉంటాడు, పది రోజులు ఉంటాడు, నెల రోజులు ఉన్నప్పటికీ కూడా అతిథికి నేను అతిథిని ఇంట్లో ఉండడానికి వచ్చాను తప్ప ఎప్పటికీ ఉండను అనే స్పృహ ఉంటుంది, అతనికి ఉంటుంది, ఇంటి వాళ్ళకు కూడా ఉంటుంది. ఆ వచ్చాడులే ఇంకో వారం ఉంటే ఉంటాడు పోతాడు అని వాళ్లకు తెలుసు, వీళ్ళకు తెలుసు. అలాగా జీవితం కూడా మనం వచ్చాము, వచ్చి ఉంటున్నాము, కానీ ఎప్పుడు ఎవరు పోతారో మనకు తెలియదు. కాబట్టి మనము అతిథిలాగా వ్యవహరించాలి, అంటి ముట్టనట్టుగా ఏది అంటించుకోకుండా కర్తవ్య కర్మలు చేసుకుంటూ ముందుకు పోవాలి. ఆ అంటించుకోవడానికి కారణం ఏంటంటే బలీయమైనటువంటి వాసనలే అన్నమాట. నా కొడుకు, నా మనవడు, నా ఇల్లు అనే ఫీలింగ్ ఎంత డీప్గా ఉంటుందో అంత మనం బంధంలో పడిపోతాము, అంత మోహంలో పడిపోతాం. కాబట్టి మనం ఉన్నందుకు ఇల్లు ఊడ్చుకోవాల్సిందే, తుడుచుకోవాల్సిందే, వంట చేసుకోవాల్సిందే, తినవలసిందే. కానీ డీప్ అనేది అంటే లోతైనటువంటి బంధనం అనేది ఉండకూడదు. కొంతమంది ఉంటారు, చిన్న కప్పు సాసర పగిలిపోయిందంటే, కప్పు సాసర పగిలిపోయింది ఏంటి నీ చేతులు ఏమైనా ఎంత తింటలేవా తినలా అని పెద్ద గొడవ చేస్తారనమాట. చిన్న విషయాన్ని అంటే పది రూపాయలకు పది రూపాయలంతా బాధపడాలి, కానీ పది రూపాయలకు వెయ్యి రూపాయలంతా బాధపడతారు కొందరు. ఇంకా కొందరు ఉంటారు లక్ష రూపాయలు పోయినా పది రూపాయలు పోయినట్టే అనుకుంటారు వాడు. ఎంత పోయినా నిమ్మకు నీరుని ఎత్తినట్టు ఉంటాడు, అసలు ఏం పట్టించుకోడు, ఏం వీలేదు అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా దేనికి ఎంత విలువ ఇయ్యాలో అంతే విలువ ఇవ్వాలి. చిన్న విషయానికి పెద్దగా బాధపడము, పెద్ద విషయాలను అసలే పట్టించుకోకుండా వదిలేయడము, ఇవన్నీ కూడా వ్యవహారంలో దోషాలని చెప్పారు. అది సాధువులకు శోభిల్లుతాయి, కానీ సంసారులకు శోభించవు. కాబట్టి మనం సంసారి యొక్క లక్షణాలు అతని కర్తవ్యాలు వేరు వేరుగా చెప్పారు, సాధువుల లక్షణాలు వారి కర్తవ్యాలు వేరు. బట్ ఇవన్నీ తెలుసుకొని సంసారంలో నడుచుకుంటూ మెల్లిమెల్లిగా ఈ బంధనాల నుంచి బయట పడవలసిందే, పడకుంటే బలవంతంగా బయట పడేస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం బస్సులో టికెట్ తీసుకున్న తర్వాత నీ స్టేజ్ మర్చిపోతే కూర్చొని ఇస్తారు ఎప్పటికీ బస్సులో. ఏమయ్యా నువ్వు అక్కడ దిగాలి, కాకినాడలో దిగాలి, ఎక్కడ ఇంకా ఇంకా కూర్చున్నావు ఏంటి? మర్చిపోయానండి. మర్చిపోతే ఏముంది, దిగు ఇప్పుడు దిగు ఇప్పుడు దిగు అంటాడు వాడు.
<laughs> ఎక్కడ స్టేజ్ వచ్చాక దిగ, ఇక్కడ దిగు, తోల దిగేసి అంట. అట్లాగా మనం ఎట్లాగో బస్సు దిగవలసిందే, అది తెలుసుకొని ఈ బస్సు మనది కాదు, ఈ సీటు మనది కాదు, కేవలం ప్రయాణానికి బస్సు ఉపయోగపడుతుంది అనే స్పృహతోటి ఎలాగ ప్రయాణికుడు ఉంటాడో జీవితంలో కూడా అందరూ కూడా నటులు, అందరూ ప్రయాణికులే, అందరూ అతిథులే. ఎవ్వరూ కూడా మనము మన జీవితంలో మన పాత్ర మనం పోషించి బయటపడాలి తప్ప ఎవ్వరికి ఎవరు నిజము కాదు అని చెప్పారు. ఎంతవరకు ఉంటామంటే రుణానుబంధం అన్నారు. అప్పు బాకీ ఉన్నంత వరకే, బాకీ తీరిందంటే ఒక్క క్షణం కూడా ఎవరికి ఎవరు ఏమీ కారు. అది తెలుసుకొని మన బాకీ తీరే వరకు మనకు భగవంతుడు ఇచ్చిన కర్తవ్యాలను నెరవేర్చుకోవాలి. ఆఫీస్లో ఉన్నంత వరకు ఏం చేయాలి? క్లర్క్గా నీ వర్క్ చేసుకోవాలి. ఆఫీస్ అయిపోయి టైం అయిపోయినాక ఏమయ్యా టైం అయిపోయింది తాళం వేసుకోవాలి పో అంటారు. కనుక ఇంటికి వచ్చాక క్లర్క్ లాగా ఉండొద్దు, ఇంటికి వచ్చాక గృహస్థుల్లాగా ఉండాలి. ఆఫీస్లో ఉన్నప్పుడు క్లర్క్గా ఉండాలి, లేదా వ్యాపారంలో ఉంటే వ్యాపారలాగా ఉండాలి. అలాగా ఎక్కడ ఎలా ఉండాలో ఆ రకంగా వ్యవహరించుకుంటూ సంసారంలో మనం వచ్చాము అంటే తప్పకుండా పోతాము అనే స్పృహ అనేది ఎప్పుడూ పెట్టుకొని ఆ రకరకాలైనటువంటి ఈ జీవితంలో ఎదురు దెబ్బలు కానివ్వండి, సుఖ దుఃఖాలంట, సుఖ దుఃఖాలకు పొంగిపోకుండా కృంగిపోకుండా సమ సంయమనంతో వ్యవహరించాలని చెప్పారు. డబ్బు వస్తేనేమో కళ్ళు నెత్తి మీదకి ఎక్కుతాయి, డబ్బు లేకపోతేనేమో కాళ్ళు కూడా పట్టుకోవడానికి సిద్ధం. ఇటువంటి మనుషులు చాలామందిని మనం చూస్తాం. డబ్బుంటే అసలు కన్ను మిన్ను కానరు, డబ్బు లేకపోతేనేమో కాళ్ళ మీద పడి అయ్యా బాబు అంటూ ఉంటారు. కనుక ఈ రకంగా ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ డబ్బున్నా లేకపోయినా పొంగిపోకుండా కృంగిపోకుండా ఒక సంయమనమైన జీవితాన్ని మనస్సును కలిగిన వాళ్ళు కోటికొక్కరు కూడా దొరకడం కష్టమే. కాబట్టి అటువంటి మనస్సు చాలా అరుదుగా ఉంటుంది. కనుక మనము ఈ జన్మలో చేసుకున్న సాధనను బట్టే మనస్సు అనేది ఏర్పడుతుంది. మనం చిన్నప్పుడు ఒక రకంగా ఉంటాం, పెరిగి చదువుకొని సాంగత్యం వల్ల, స్నేహితుల వల్ల, వ్యవహారం వల్ల మన మనసులో మార్పు వస్తూ ఉంటుంది. మార్పు రాకుండా ఏం ఉండరు ఎవరు కూడా. కాబట్టి ఆ రకంగా మనము మంచి మంచి మార్పులు, సాత్వికమైన పరిణామాలు తెచ్చుకుంటూ మనస్సును ఎప్పుడూ కూడా జాగ్రత్తగా పెట్టుకొని మనస్సును నొప్పించుకోకుండా ఆ మనస్సే భగవంతునికి ఇష్టమైనటువంటి ఆ కమల పుష్పం. కాబట్టి దాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే నీకు భగవతత్వం అనేది అంతగా బోధపడుతుంది. కాబట్టి అనవసర విషయాలకు బాధపడడం కూడా, ఒకరిని బాధ పెట్టడము పాపమే, కానీ మనము కూడా అనవసర విషయాలకు బాధపడడం కూడా పాపమే అని చెప్పారు. దానివల్ల నీ మనసు వికలమైపోతుంది, అతలాకుతలమైపోతుంది, నువ్వు ధ్యానం చేయలేవు, జపం చేయలేవు, ఏది చేయలేవు. కాబట్టి అనవసర విషయాల్ని మనము ఆ వరికి పొట్టు తీసేసినట్టుగా తీసేసుకొని మనం బియ్యం మాత్రమే వండుకున్నట్టుగా ఉండాలి. కాబట్టి సమాజంలో, కుటుంబంలో అందరూ కూడా ఆధ్యాత్మిక చింతన అనేది లేకపోవడం వల్ల ఏమవుతుందంటే నేను నాది అనేటటువంటి అంటే అహంకార మమకారాల్లో పడి ఆ సుఖంగా ఉండే జీవితాన్ని దుఃఖాల పాలు చేసుకుంటారు. కాబట్టి మనం అందరం కూడా అందుకే ఇక్కడ కూడా ఏం చెప్తున్నాం, ఘృతైర్బోధయతాతిథిం అంటున్నాం. అగ్ని కూడా ఎవరంటే అతిథి అట. అతిథికి మనం సేవ చేసి పంపించేయాల్సిందే, వెళ్ళిపోతాడు, ఉండడు. కాబట్టి అలాగా అగ్నిదేవుడే అతిథి, మనం కూడా అతిథులమే అని తెలుసుకొని మనము జీవితంలో వ్యవహరించుకుంటూ పద్మపత్రం ఇవాంభస, తామరాకు మీద నీటి బొట్టు ఉంటుంది కానీ దానికి అంటదు. ఆ రకమైనటువంటి వ్యవహారము ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటే కలుగుతుంది, లేకపోతే అన్నీ అంటించుకొని బాధపడడం మాత్రమే మిగులుతుంది. కాబట్టి అంటీ ముట్టనట్టుగా ఉండడము అది అది ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక లక్షణము. అలా ఉంటే వాళ్ళు ఎటువంటి సుఖ దుఃఖాలను ద్వంద్వాలను పొందరని చెప్పారు. అంటే ఎటువంటి ఏమంటారు వాళ్ళు ఊగిసలాడే ధోరణి అనేది ఉండదు. నిశ్చలంగా ఒక గాలి లేని చోట దీపము ఎలా నిశ్చలంగా వెలుగుతుందో ఆ విధంగా ఉంటారు. కాబట్టి అటువంటి ద్వంద్వాలకు అతీతమైన స్థితి రావాలి అంటే మనము మన యొక్క అర్హత, యోగ్యత, అవస్థ తెలుసుకొని మెలగాలి. మెలిగితే ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. కాబట్టి సంసారంలో మనం ఎంత జాగ్రత్తగా వచ్చామో పోయేటప్పుడు కూడా అంత జాగ్రత్తగానే ఉండాలి. అందుకే వేదం ఏం చెప్తుంది, మధుమన్మే నిక్రమణం మధుమన్మే పరాయణం. నీ రాకడ మధురంగా ఉండాలి, నీ పోకడ కూడా మధురంగా ఉండాలి. నువ్వు ఒకరింటికి వచ్చాం, వారం రోజులు ఉన్నాం, వచ్చేటప్పుడు ఎంతో మర్యాద చేస్తారు, పోయేటప్పుడు బా దరిద్రుడు పోతున్నాడు, పీడపోయింది అబ్బా, వారం రోజులు కాల్చుక తిన్నాడు అని అటువంటి ఫీలింగ్ రావద్దు. పోయేటప్పుడు కూడా అటువంటి మధురమైన భావన, అయ్యో వెళ్ళిపోతున్నారు ఏమిటండి, ఉండండి నాలుగు రోజులు ఉండండి, లేదండి వేరే, అయ్యో ఉండండి ఒక్కరోజు ఒక్కరోజు ఉండండి అని అలా బతిలాడాలని. అంటే ఆ రకమైన మధురమైన భావన వ్యవహారం ఉండాలని మనకు వేదమే చెప్తుంది. అంటే ఆ మధురమైన వ్యవహారం ఉన్నప్పుడు అందరూ కూడా సుఖంగా ఉంటారు, అందరూ కూడా ఆనందంగా ఉంటారు, ఎవ్వరికీ ఇబ్బంది అనేది ఉండదు. అంటే మధురమైన వ్యవహారము చాలా కష్టం. ఎందుకంటే మధురమైన వ్యవహారం చేస్తే సాత్వికమైన వ్యవహారం అన్నమాట. కాబట్టి అటువంటి వ్యవహారం చేయాలంటే ధర్మాన్ని అనుష్ఠానం చేయాలి, ధర్మం గురించి ఎంతో తెలిసి ఉండాలి. కాబట్టి మనం అందరం కూడా ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగిన కొద్దీ మధురమైన వ్యవహారం ఉంటుంది. తప్పకుండా భగవంతుడే అటువంటి వ్యవహారాన్ని కూడా కల్పిస్తాడు. ఓం శాంతి.